కొత్తగా ఎవరైతే యూట్యూబ్లో వస్తున్నారో క్రియేటర్స్, వాళ్ళకు ఒక చిన్న మాట. మీరు యూట్యూబ్లో మీ ప్రతిభను చూపెట్టడం కోసం వస్తున్నారు, అవునా? అది అది సెకండ్గా ఆప్షన్గా పెట్టుకోవాలి మీరు. ఫస్ట్ మనం చేసుకునే పని మనం చేసుకునే పని ఫస్ట్ పెట్టుకొని, సెకండ్ ఆప్షన్గా మన టాలెంట్ను నిరూపించుకోవడానికి మాత్రమే యూట్యూబ్లో తన ప్రతిభ నిరూపించుకోవడానికి రావాలి. అంతేగాని ప్రత్యేకంగా దీంట్లోనే ఉండి నేను చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అని ఆ తర్వాత బాధపడద్దు. సెకండ్ ఆప్షన్గా పెట్టుకోండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ముందుగా మనము మన పని చేసుకోవాలి. ఎందుకు? బ్రతకడానికి. మనము బ్రతుకుతూ ఉంటే తర్వాత మన టాలెంట్ను నిరూపించుకోవచ్చు. ఏమంటారు? ఓకే, నా మాట విని అందరు కూడా తమ టాలెంట్ను నిరూపించుకోవడానికి యూట్యూబ్లోకి వస్తారని నేను ఆశిస్తున్నా. చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel, Mandamarri.